Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో హెల్దీ దోశ రెసిపీ జొన్న పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జొన్నల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు అందరికీ తెలిసిందే. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి అలాగే డయాబెటీస్ వాళ్ళకి the best breakfast recipe తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జొన్న పెసరట్టు కోసం ముందుగా ఒక బౌల్లోకి త్రీ బై ఫోర్త్ కప్పు జొన్నలు, అరకప్పు పెసలు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అర టీ స్పూన్ మెంతులు, నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఎండుమిర్చికి బదులుగా మీరు పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా కడగాలి. ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జొన్నలు పెసలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నైట్ అంతా నానబెట్టి పెట్టుకోవాలి, లేదా ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలి. కంపల్సరీగా ఇది ఏడెనిమిది గంటలైనా నానాలండి, అప్పుడే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని అందులోకి ఒక అంగుళం అల్లం ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, మీకు అవసరం అనుకుంటే మరికొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని బాగా కాలిన పెనం మీద వేసుకోవాలి దోశల్లాగా. దీని మీద మీకు కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు, అలాగే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఏవైనా వేసుకోవచ్చండి టాపింగ్ కోసం. ఇప్పుడు దీని మీద ఒక చిన్న టీ స్పూన్ నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మనం జొన్నలతో పెసరట్టు చేస్తున్నాం కాబట్టి జొన్నల పచ్చితనం అనేది లేకుండా రెండు సైడ్లు బాగా కాలనివ్వండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు సైడ్లు కాలిన తర్వాత ప్లేట్లో తీసుకుని చట్నీ, పికిల్, సాంబార్తో సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ రియల్లీ సూపర్ ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.